Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట డెబ్బై ఎనిమిదవ భాగం. అన్వితని కిడ్నాప్ చేస్తే తనని కాపాడబోయి ప్రాణరక్షలలో వాళ్ళిద్దరినీ లలిత చంపేసిందని, వాళ్ళు పొడవడం వల్లే లలిత కూడా చనిపోయిందని అరవింద్ స్టేట్మెంట్ ఇవ్వడంతో ఫింగర్ ప్రింట్ ఆధారంగా అదంతా నిజమేనని ప్రూవ్ అవ్వడంతో పోస్ట్ మార్టం కంప్లీట్ చేశాక లలిత బాడీని అప్పగించారు పోలీసులు. అప్పటిదాకా తన తల్లి పుట్టగానే చనిపోయిందనుకుంది, కానీ ఇప్పటిదాకా తల్లి ఉండి లేకుండానే తను పెరిగిందని తెలియగానే అన్వితని ఆపడం ఎవ్వరి వల్ల కావట్లేదు. అమ్మా, ఒక్కసారి లేమ్మా, నువ్వు తప్పు చేసినా పర్లేదు, అయినా కూడా నాకు అమ్మవే కదా. ఇప్పటిదాకా నాతో లేకుండా ఉన్నావు, ఇప్పటి నుండైనా నాతో ఉండమ్మా, ఒక్కసారి లేమ్మా అంటూ ఆమె శరీరం మీద పడి చిన్నపిల్లలా గుక్కపట్టి ఏడుస్తుంటే తనని ఓదార్చడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు శైలజ, స్టెల్లాలు. ఎనిమిదేళ్ల కాపురం, ఇరవై ఏళ్ల ఎడబాటు, రెండిటిలో ఏది ఎక్కువ అంటే తెలియకుండానే మోహన్ రావు మనసు ఎనిమిదేళ్ల కాపురానికే మొగ్గు చూపుతుంటే లలిత పార్థివ దేహాన్ని చూస్తూ, ఎందుకిలా చేశావు లలిత? గడప దాటే ఒక్క క్షణం ముందు మన జీవితం గురించి ఆలోచించినా ఇప్పుడు మన సంసారం ఎంతో సంతోషంగా ఉండేది. నేనెంత సంపాదించినా, నీ కొడుకు ఎంత పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నా తల్లిగా వాడికి, భార్యగా నాకు నువ్వు పలానా అని చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వకుండా చేశావు. తప్పు నీదే కాదు, నాది కూడా ఉంది. ఇష్టపడే వాళ్లతో ఉంటున్నావనుకున్నాను, కానీ మమ్మల్ని ఏం చేస్తారోనని భయపడి అక్కడే ఉండిపోయావని అర్థం చేసుకోలేకపోయాను. నీకోసం ఎదురు చూస్తూనే ఇరవై ఏళ్ళు గడిచిపోయాయి. ఒక్కసారి నీ దగ్గరకు వచ్చుంటే నువ్విప్పుడు ప్రాణాలతో నా ముందుండేదానివేమో అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు మోహన్ రావు. మరోవైపు జరిగిందంతా చెప్పి తనకెక్కువ ప్రెషర్ తీసుకోకుండా ఉండేలా నెమ్మదిగా నేత్రని లలిత పార్థివ దేహం దగ్గరికి తీసుకొచ్చాడు అరవింద్. ఎప్పుడూ నిండుగా కనిపించే లలిత రూపం ఇప్పుడు శవంలా కనిపిస్తుంటే ఆమెను చూస్తున్న నేత్రకి కన్నీళ్ళాగట్లేదు. ఆమెతో తన పరిచయం ఆరు నెలలే అయినా ప్రకాష్ ఇంట్లో అంత ధైర్యంగా తను ఉండగలిగిందంటే దానికి కారణం లలితే. తను అరవింద్ కలిసి ఉండాలని తనెంతగా కోరుకుందో, వాళ్ళిద్దరినీ కలపడానికి ఎన్ని ప్రయత్నాలు చేసిందో నేత్రకి బాగా తెలుసు. మిమ్మల్ని అత్తయ్య అని పిలవాల్సింది పోయి ఆంటీ అని పిలిచాను. మీ విషయాలు తెలుసు. మీరైనా ఒక్క మాట నాకు చెప్పుంటే మీరీ క్షణం మా మధ్య ఉండేవాళ్ళు. ఎందుకత్తయ్య ఇలా చేశారు? మీరు కూడా మీ అబ్బాయిలాగే అన్ని విషయాలు నాకు దాచిపెట్టి ఆఖరికి మా అందరి కోసం మీరు ప్రాణాలు వదిలారు అంటూ ఏడుస్తుంది నేత్ర. లలిత విషయంలో చిన్నతనం నుండే ముద్దుపడిపోయిన అరవింద్ మనస్సు మూగగా రోదిస్తుంది. ఎందుకమ్మా ఇలా చేశావు? నువ్వెప్పుడు గుర్తొచ్చినా తప్పు తప్ప ఇంకేమీ గుర్తురానంతగా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయావు. నీ తప్పుకి ప్రాయశ్చితంగా మమ్మల్ని కాపాడి నువ్వు శాశ్వతంగా వెళ్ళిపోయి మళ్ళీ తప్పు చేశావు. ఇన్నాళ్ళు నిన్ను ద్వేషించినందుకు బాధపడాలా? ఇప్పటికైనా తల్లిగా నీ పిల్లల్ని రక్షించుకున్నావని సంతోషించాలా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు అరవింద్.
ప్రభాకర్ మోహన్ భుజం మీద చెయ్యేసి, బాధపడితే పోయిన వాళ్ళు తిరిగిరారు. ఇప్పటికే లేటయింది, అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాను, జరగాల్సింది చూద్దామని బాధగా చెప్పడంతో కన్నీళ్లతో సరేనంటూ తలూపితే, ఒక్క నిమిషం నాన్న అంటూ ఆపేసింది నేత్ర. ఏంటమ్మా? అత్తయ్య ఆఖరి కోరిక మామయ్య గారి చేతుల మీద తలకొరివి పెట్టించుకోవడమే కాదు, పుణ్యస్త్రీగా ఆయన చేత్తో సాగనంపడం. తప్పు చేసినంత మాత్రాన ఆవిడ మామయ్య గారికి భార్య కాకుండా పోదు, వీళ్ళకి తల్లి కాకుండా పోదు. అందుకే అత్తయ్యకి పుణ్యస్త్రీగానే సాగనంపుదాం నాన్న. అవునండి, నేత్ర చెప్పింది కరెక్ట్. ఇరవై ఏళ్లుగా ఆవిడ ఎంత నరకం అనుభవించిందో నేను చూశాను అని శైలజ కూడా చెప్పడంతో అలాగే చేద్దామని ఏర్పాట్లు చూడమన్నాడు ప్రభాకర్. స్వయంగా మోహన్ రావే లలితకి పసుపు కుంకుమలు పువ్వులు అన్నీ పెడుతుంటే ఆమెను ముత్తైదువులా సిద్ధం చేసి అంతిమయాత్రకి సిద్ధం చేశారు నేత్ర శైలజలు. శవయాత్రకు అంతా సిద్ధం కాగా భర్త కావడి మోస్తుంటే ముత్తైదువుగా పోవాలని ప్రతి భార్య కోరుకునే విధంగా మోహన్ రావే స్వయంగా ఆమెకు అన్ని కార్యక్రమాలు తన చేత్తో తనే పూర్తి చేసి కావిడి పట్టుకుని ముందు నడుస్తుంటే తనెంత పెద్ద తప్పు చేసినా తనంటూ లేకపోతే ఈరోజు అరవింద్ అనే వ్యక్తి ఉండేవాడు కాదు. అందుకే జన్మనిచ్చినందుకు ఆమె రుణం తీర్చుకోవడానికి తన పాడెని భుజం మీదకి ఎత్తుకున్నాడు అరవింద్. అందరి కన్నీటి మధ్య అమ్మా ఒక్కసారి నాతో మాట్లాడు అని గొంతు చించుకుని ఏడుస్తున్న అన్వితని శైలజ నేత్ర ఇద్దరూ కష్టంగా పట్టుకుంటే ముందుకు కదిలి వెళ్ళిపోయింది లలిత. ఆ దేవుడుకు మనకి మరో జన్మంటూ ఇచ్చి ఉంటే నువ్వే నాకు భార్యగా రావాలి. కనీసం అప్పుడైనా మనిద్దరి వైవాహిక జీవితం ఏ పొరపచ్చాలు లేకుండా సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె చితికి నిప్పంటించి ఆమె చివరి కోరికని కన్నీటితో పూర్తి చేశాడు మోహన్ రావు. ఎంత గొప్ప వాళ్ళైనా చివరికి మిగిలేదేమీ లేదు. తప్పు చేసినా చెయ్యకపోయినా వాళ్లకు సొంతమయ్యేదంటూ కూడా లేదు. వాళ్ళ వెంట వెళ్లేదంటూ ఏమీ లేదు. ఒకసారి చితికి నిప్పంటించిన తర్వాత అయిన వాళ్ళు కూడా తిరిగి చూడకూడదు అన్న సంప్రదాయం ప్రకారంగా లలిత దేహాన్ని వదిలి అందరూ వెళ్ళిపోతే తన వాళ్ళందరితో క్షమించగలిగానన్న ఆత్మ సంతృప్తితో సంతోషంగా పరలోకానికి చేరిపోయింది లలిత ఆత్మ. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయేలా ఉన్న అన్వితని ప్రేమగా దగ్గరికి తీసుకుంది నేత్ర. చూడన్వి, అమ్మ కోసం ఏడుస్తూ ఉంటే పోయిన ఆవిడ ఆత్మ కూడా మనశ్శాంతిగా ఉండదు. అమ్మలా చూసుకోవడానికి నేనున్నానన్న భరోసాతోనే అత్తయ్య నవ్వుతూ కళ్ళు మూసింది. కానీ నువ్విలా ఏడ్చి నేనా స్థానానికి పనికిరానని చెప్తున్నావా? అది కాదు వదినా, ఇన్ని రోజులు నేను పుట్టగానే అమ్మ పోయిందనుకున్నాను. కానీ అమ్మ ఉండి ఇన్ని రోజులు కనీసం ఎవరో కూడా తెలియకుండా పెరిగానని తలుచుకుంటే ఏడుపు ఆగట్లేదు. స్టెల్లా కలుగజేసుకుని, చూడన్వి, నువ్వు చెప్పింది నిజమే. నీకు చెప్పకపోవడానికి వాళ్ళెంత బాధపడి ఉంటారో ఒక్కసారి ఆలోచించు. అయినా నీకేం తక్కువైంది చెప్పు. నాన్న ఉన్నాడు, నాన్నకంటే ఎక్కువగా చూసుకునే అన్నయ్య ఉన్నాడు, అమ్మలా చూసుకోవడానికి వదిన ఉంది. స్టెల్లా చెప్పింది నిజం అన్విత. నిన్ను ప్రేమించే ఇంతమంది ఉండగా పోయిన వాళ్ళెప్పుడూ తిరిగిరారు. పోయిన వాళ్ళ గురించి బాధపడుతూ మనం అక్కడే ఆగిపోకూడదు. నీకు మేమంతా ఉన్నాం కదా అంటూ శైలజ కూడా సముదాయిస్తుంటే కాస్త స్థిమితపడింది అన్విత.
బాధలో ఉన్న అందరినీ అలా వదిలేయలేక తన ఇంటికి తీసుకెళ్లాడు ప్రభాకర్. దిగాలుగా ఉయ్యాల్లో కూర్చున్న అన్విత దగ్గరికి వచ్చాడు నిఖిల్. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, ఏంటన్వి ఇది, నువ్వింకా ఇలా దిగాలుగా ఉంటే ఇంట్లో వాళ్ళంతా హ్యాపీగా ఉండగలరా చెప్పు? పైగా అక్కా బావ ఇప్పుడు పేరెంట్స్ కాబోతున్నారు. ఇలాంటి హ్యాపీ టైంలో నువ్వు మాత్రం ఇలా మూతి ముడిచి కూర్చోవడం ఏమైనా బాగుందా? బాలేదన్నట్టు తలూపుతుంటే, ఏది నవ్వాలి, మా అన్వి ఇలా ఉంటే ఏం బాగోదు, నవ్వుతుంటే క్యూట్ పప్పీలా ఉంటుంది, నవ్వాలి నవ్వాలి అంటూ ఆమె పెదవులను సాగదీస్తుంటే నవ్వుతూనే, చాలే మరీ ఎక్కువైంది, మా ఆయన్నే చూశాడంటే నీ వీపు విమానం మోత మోగిస్తాడు. అది నిజమే అంటూ ఏదో అనబోతుంటే, ఆ భయం అసలు నిజంగా ఇద్దరికీ ఉందనుకుంటున్నారా అంటూ సడన్గా వినిపించిన అరవింద్ గొంతుకు భయంగా లేచి నిలబడ్డారు ఇద్దరు. అరవింద్ గొంతుకు లోపలున్న అందరూ కూడా బయటకొచ్చారు. బావా అది నేను తనేడుస్తుంటేను అంటూ నిఖిల్ ఏదో చెప్పబోయాడు. నవ్వుతూ నిఖిల్ చెంపతట్టి, నన్ను క్షమించరా, నీ విషయంలో చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. నువ్వేంటో తెలుసు, కానీ అన్విత విషయంలో ఛాన్స్ తీసుకోలేక నిన్నలా నాటకమాడి బయటికి గెంటించాను. అయ్యో, మీరు నన్ను క్షమించమని అడగడమేంటి బావగారు, మిమ్మల్ని నేను అర్థం చేసుకోగలను, మా బావ బావ ఎప్పుడూ కింగ్ లాంటి వాడే అంటుంటే ఆనంద్ నవ్వుతూ, ఇప్పటికైనా వాళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేసినట్టేనా అనడంతో ఇద్దరూ భయంగా చూశారు. నవ్వుతూ, తప్పకుండా, కానీ ఇప్పుడు కాదు, ముందు అన్వి స్టడీస్ కంప్లీట్ అవ్వాలి. అలానే నిక్కీ, మీ అక్క కోసం తన దగ్గర పనిచేశావు, ఇప్పుడు నీకోసం లైఫ్లో మంచి పొజిషన్కి రావడానికి ట్రై చేయి. ఆ తర్వాత ఏదైనా అంతవరకు తోక జాడించాలంటే జాగ్రత్త అని నవ్వుతుంటే, thank you బావగారు, తప్పకుండా లైఫ్లో సెటిల్ అయిన తర్వాతే అన్వి చెయ్యందుకుంటాను. Thank you అన్నయ్య, thank you so much అంటూ అరవింద్ని చుట్టేసింది అన్విత కూడా. మొత్తానికి మీ బావతో కాళ్ళు కడిగించుకోబోతున్నావు నిఖిల్, కంగ్రాచులేషన్స్ అంటున్న స్టెల్లా చేతులు పట్టుకుంది నేత్ర. నన్ను క్షమించు స్టెల్లా, నా మాటలతో చేతలతో నిన్నెన్నోసార్లు అనుమానించి అవమానించాను అని కన్నీళ్లతో చెప్తుంటే తన కళ్ళు తుడిచి, కడుపుతో ఉన్న వాళ్ళు ఏడవకూడదు, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు కదా, అదే చాలు. ఇప్పుడు మీ ఆయనకి కిస్ ఇచ్చినా నీకే ప్రాబ్లం లేదు కదా అని అల్లరిగా అడుగుతుంటే, మీరిద్దరూ ఒకే రూమ్లో ఉన్నా నాకే ప్రాబ్లం లేదు అనగానే కన్నీళ్లతో నేత్రని హగ్ చేసుకుని, thank you dear, నాకు అరవింద్ ఆనంద్ ఎలానో నువ్వు కూడా అంతే, నీతో కూడా అంతే, అలానే అల్లరి చేద్దామనుకుని నీ మనసులో లేనిపోని ఆలోచనలకి బీజం వేసి మీ ఇద్దరు విడిపోవడానికి నేను కూడా కారణమయ్యాను. అక్కడే ఉన్న మోహన్ రావు బీజం పడ్డానికి నువ్వు కారణమైనా వాళ్ళిద్దరూ కలవడానికి కూడా ముఖ్య కారణం నువ్వే స్టెల్లా. అదే ప్లస్ అయింది అంకుల్, అరవింద్ ఆనంద్ చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఇక నుండి నేను నేత్ర కూడా బెస్ట్ ఫ్రెండ్ అవుతాం, ఏమంటావు నేత్ర?
ఖచ్చితంగా నాకు కూడా అక్కా చెల్లి ఉంటే బాగుండేదని ఎప్పుడూ అనుకునేదాన్ని. ఆ దేవుడు నీ రూపంలో నా కోరిక తీర్చాడు అంటుంటే ఆ మాటకు చాలా సంతోషపడుతూ, అంకుల్ మీ అమ్మాయి నన్ను అక్క అంటుంది, ఆంటీ మిమ్మల్ని అనుమానిస్తారేమో అని కొంటెగా అడిగింది స్టెల్లా. మరేం పర్లేదమ్మా, మీ ఆంటీ ఏమీ అనుకోదు, నాకు ఇద్దరు కూతుర్లు అనుకుంటాలే. Thanks uncle నవ్వి, నేత్ర నన్ను కూడా క్షమించమ్మా, కన్నీళ్లతో పుట్టింటికొస్తే నీ వైపు నుండి ఆలోచించకుండా నిర్దాక్షిణ్యంగా నిన్ను గెంటేశాను. నాలాంటి తండ్రికి కళ్ళు తెరిపించేలా నువ్వేంటో ప్రూవ్ చేసుకుని చూపించావు అని చేతులు పట్టుకుని అడిగాడు ప్రభాకర్. నవ్వుతూ ఆయన గుండెల్లో తలదాచుకుంది నేత్ర. మావయ్య మేమింక బయలుదేరుతాం. అదేంటి బాబు అప్పుడేనా? కొద్ది రోజులు ఇక్కడే ఉండి వెళ్ళండి అని ప్రభాకర్ అంటే, అవును అల్లుడు గారు, పైగా నేత్ర కండిషన్ కూడా మీకు బాగా తెలుసు కదా, అక్కడ మళ్ళీ ఏదైనా ఇబ్బంది అయితే కష్టమవుతుంది, ఇక్కడైతే నేను కూడా ఉంటానంది శైలజ. లేదత్తయ్య, ఎన్ని రోజులున్నా ఇక నుండి వెళ్లాల్సిందేగా, బాధలో ఉన్న మాకు చాలా సాయం చేశారు, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేం. మన మధ్యలో ఇలాంటి మాటలేంటి అరవింద్, నువ్వు నా అల్లుడివి. నవ్వి, thanks మావయ్య, అక్కడైతే ఇంట్లో ఉండి నేను కూడా ఆఫీస్ వర్క్ చూసుకోగలను, అందుకే వెళ్తానంటున్నాను. కాకపోతే మీరే కొద్ది రోజులు మాతో వచ్చి ఉండండి, నేత్రకు కూడా హ్యాపీగా ఉంటుంది అనడంతో, అవును ప్రభా, మీరు కూడా మాతో ఉంటే ఇల్లు కాస్త సందడిగా ఉంటుంది, నేత్ర హెల్త్ సెట్ అయ్యే వరకన్నా మీరు మాతో ఉండండి అని మోహన్ రావు చెప్పడంతో సరేనని తలూపారు ప్రభాకర్ శైలజలు. ఆరు నెలల తర్వాత అరవింద్ ఇంటి ముందు కార్ దిగిన నేత్రకి, ఏదో ఒక రోజు ఏదో ఒక క్షణం నీకంటే ఒక మెట్టు పైనుండే చూపిస్తాను, నేత్ర వైఫ్ ఆఫ్ అరవింద్ కాదు, అరవింద్ హస్బెండ్ ఆఫ్ నేత్ర అనేంతలా నిన్ను కిందకి దించి చూపిస్తాను, అంతవరకు ఈ ఇంట్లో అడుగు పెట్టను అంటూ ఆ రోజు చేసిన ఛాలెంజ్ నేత్రకి గుర్తొస్తే, నువ్వు నన్ను కిందకి దించడం కాదే, నీ ఉనికేంటో నువ్వు తెలుసుకుని నా దగ్గరికి వచ్చినా నిన్నెవడే నా ఇంట్లోకి రానిచ్చేది అన్న మాటలు అరవింద్కి గుర్తొచ్చి ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. అక్క, ఆ రోజు నువ్వు చేసిన ఛాలెంజ్లో గెలిచిందెవరు, ఓడిందెవరు? తలొంచుకుని నేనే ఓడిపోయాను, నా ఉనికేంటో ఎక్కడుందో అర్థమై నాదే తప్పని తెలుసుకుని వచ్చాను అని నేత్ర అంది. లేదు, మీ అక్కే గెలిచింది, నాకంటే ఒక మెట్టు పైన నిలబడి అరవింద్ హస్బెండ్ ఆఫ్ నేత్ర అనేలా ప్రూవ్ చేసి చూపించింది. లేదు, నేనే ఓడిపోయాను అరవింద్, నువ్వన్న మాటలు అక్షరాల నిజం, నా ఉనికేంటో నాకు అర్థమయ్యేలా చేసి చూపించావు అంటుంటే లోపల నుండి హారతి పళ్ళెంతో వచ్చిన రాధమ్మ, ఇద్దరూ ఒకరి తప్పులు ఒకరు తెలుసుకున్నారు కదా, ఇద్దరూ గెలిచినట్టే, కాబట్టి ఇద్దరూ కుడికాలు లోపల పెట్టి లోపలికి రండి అనడంతో నవ్వుతూ తన భుజం చుట్టూ చెయ్యేసి, Netra you are great, hundred percent నీ టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసి చూపించావు, నేను ఓడిపోయాను, please come to my home అంటూ చెయ్యి ముందుకు చూపించాడు అరవింద్.
నవ్వుతూ, నువ్వు చెప్పింది కరెక్ట్, నా ఉనికి నా ముందే ఉన్నా తెలుసుకోలేకపోయాను అంటూ ఇద్దరూ ఒకేసారి లోపలికి అడగబొట్టబోతుంటే వన్ సెకండ్ అంటూ వచ్చిన అన్విత రాధమ్మ చేతిలో హారతి పళ్ళెం తీసుకొని ఇద్దరికీ హారతి ఇచ్చి, అన్నయ్య అప్పుడు పేరు చెప్పమంటే చెప్పలేదు, ఇప్పుడు మాత్రం చెప్పే లోపలికి రావాలి. నేను నా భార్య నేత్ర వచ్చాం. వదినా ఇప్పుడు నువ్వు చెప్పు. నేను మా ఆయన అరవింద్తో నా కడుపులో ఉన్న తన ప్రతిరూపంతో కలిసొచ్చాను అంటుంటే అందరి చప్పట్ల మధ్య అరవింద్తో కలిసి రెండోసారి మెట్టినింట్లో మొదటి పాదం మోపింది నేత్ర.